వస్త్రాలు దేనికి గుర్తంటే క్రియలకు గుర్తు. అందరు వినాలి, నా వైపు చూడాలి. ఓ మిషనరీ, ఒక సువార్థికుడు తన మిషనరీ ప్రయాణంలో తనకంటండి ఒక ఆరు సంవత్సరాల పాప ఉందట. వెళ్ళేటప్పుడు చక్కగా పాపని దీవించాడు. దైవ సేవకుడు మిషనరీ ప్రయాణం కోసం వేరే ప్రాంతానికి, వేరే దేశానికి వెళ్ళాడు. పన్నెండు సంవత్సరాలు వేరే ప్రాంతంలో సువార్త పనిచేశాడు ఆ మిషనరీ. పని చేసిన తర్వాత తిరిగి పన్నెండు సంవత్సరాలకి ఇంటికి వచ్చాడట. ఇంటికి వస్తే ఇప్పుడు అంతకు ముందు ఆయన మిషనరీ జర్నీకి వెళ్ళక ముందు ఆయనకు కూతురు ఉండేది. ఆ కూతురికి ఆరు సంవత్సరాలు, చిన్న ఫ్రాక్ వేసుకొని ఉండేది. అయితే ఇప్పుడు ఇంటికి వచ్చాడు తిరిగి మిషనరీ జర్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చా చూస్తే వాళ్ళ కూతురికి ఎంత వయసు రావాలి? ఏ వయసులో వెళ్ళారు ఆయన? ఆరు సంవత్సరాల వయసులో వెళ్ళారు. పన్నెండు సంవత్సరాలు బయట మిషనరీ ప్రయాణం చేసి వచ్చారు. ఇప్పుడు అప్పుడు వాళ్ళ పాపకి ఎంత వయసు ఉంటుంది? పద్దెనిమిది సంవత్సరాలు. అయితే వాళ్ళ డాడీ వస్తున్నారని సంతోషంతోనంట వాళ్ళ డాడీ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళి, డాడీ ప్రైజ్ the lord అనంట ఎదురుకెళ్ళి పట్టుకొని హక్ చేసుకోవడానికి వెళ్ళిందట. అయితే పాపం ఆ దైవ సేవకుడు బాధపడుతూ బాధపడుతూ ఉన్నాడట. కారణం ఏంటంటే వెళ్ళేటప్పుడు వాళ్ళ కూతురికి ఆరు సంవత్సరాల వయసు కనుక అప్పుడు చిన్న చిన్న మిడ్డీస్ వేసుకుందంట. వచ్చిన టయానికి కూడా ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వయసు అప్పుడు కూడా కురస కురస మిడ్డీస్ వేసుకొని ఉందంట పద్దెనిమిది సంవత్సరాల వయసు అమ్మాయి. వాళ్ళ డాడీ ఆ అమ్మాయిని చూసి ఏడవడం మొదలు పెట్టాడట. ఏడుస్తున్నాడట కూతురుతో, మా ముత్యాలు తెలుసా నీకు, పెరల్స్, అవి ఎక్కడ దొరుకుతాయంటే సముద్రపు లోతులో ఎక్కడో అగాధంలో దొరుకుతాయి. అయితే ముత్యాలు వేరుకునేవాడు లోపలికి ఈతగాళ్ళు, గజ ఈతగాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు తెల్లగా తెల్లగా ముత్యాలు ఉంటాయి, అవి కనిపిస్తాయి, చాలా కనిపిస్తాయి. కానీ అసలైనటువంటి అమూల్యమైన ముత్యం ఏదంటే చిప్పలో ఉన్నదే ముత్యం. బయట విడిగా కనిపిస్తున్న తెల్లవి అవి ముత్యాలే కానీ పనికిమాలిన ముత్యాలు. చిప్పలో ఉన్నదే అమూల్యమైన ముత్యం. అలాగే శరీరము కనబడకుండా దాచుకున్నదే పవిత్రమైన శరీరము. నువ్వు బయటికి నీ శరీరం కనబడితే అది అమూల్యమైన ముత్యం కాదు, పనికిరాని ముత్యం అని కూతురుని చూసి చెప్పాడట. నా ప్రియులారా, వస్త్రాలు క్రియలకు గురుతు. వస్త్రాలు మనుషుని యొక్క దిగంబరత్వాన్ని దాస్తాయి, మహిమతో నింపుతాయి.